Welcome to T P N news. సీఎంఆర్ గడువు మరోసారి పెంపు, తొంభై రోజులు అవకాశం ఇస్తూ జీవో జారీ. డిఫాల్టింగ్ మిల్లర్లకు పెండింగ్లో ఉన్న కస్టమ్ మిల్లింగ్ రైస్ ఇచ్చేందుకు రికవరీ గడువును మరో తొంభై రోజుల పాటు పొడిగిస్తున్నట్లు రాష్ట్ర సర్కార్ ప్రకటించింది. ఈ మేరకు కమిషనర్ డిఎస్ చౌహాన్ జీవో జారీ చేశారు.
ఈ పొడిగింపు రెండు వేల పంతొమ్మిది ఇరవై, ఇరవై ఇరవై ఒకటి యాసంగి సీజన్, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు వానాకాలం యాసంగి, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు వానాకాలం సీజన్ సీఎంఆర్ బకాయిలకు వర్తిస్తుందని సివిల్ సప్లైస్ కమిషనర్ జీవోలో పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన సీఎంఆర్ ధరకు నూట ఇరవై ఐదు శాతం లేదా పన్నెండు శాతం వార్షిక వడ్డీ రేటులో ఏది ఎక్కువైతే అది నగదు రూపంలోనైనా బియ్యం రూపంలోనైనా రికవరీ చేయవచ్చని తెలిపారు. ఇదే లాస్ట్ అని మరోసారి గడువు పొడిగించమని పేర్కొన్నారు. అయినప్పటికీ తాజాగా ఇచ్చిన గడువులోగు ఇవ్వకుండా నిర్లక్ష్యం చేస్తే డిఫాల్టర్ మిల్లర్లపై క్రిమినల్ చర్యలు తీసుకుంటామని కమిషనర్ హెచ్చరించారు. డిఫాల్టర్ మిల్లర్లకు ధాన్యం మిల్లింగ్కు అనుమతి ఇవ్వకుండా అనర్హత వేటు వేస్తామని స్పష్టం చేశారు. ఈ పెండింగ్ సీఎంఆర్ను సివిల్ సప్లైస్ కమిషనర్ అన్ని జిల్లాల మేనేజర్లు, సివిల్ సప్లైస్ అధికారులు సమన్వయంతో రికవరీ ప్రక్రియను పర్యవేక్షించనున్నారు.